విశాఖ భీమిలి నియోజకవర్గం పరిధి వివిధ ప్రభుత్వ కార్యాలయాలు పాఠశాలల్లో వందే ఉత్సవాలను ప్రారంభించారు వందే మాత్రం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయులు విద్యార్థులు వివిధ సంస్థల ఉద్యోగులు కలిసి రాగయుక్తంగా ఈ గేయాన్ని ఆలపించడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశ నలుమూలల నుండి వందే మాత్రం పాల్గొన్నారు వందే మాత్ర గీతాన్ని బకిన్ చంద్ర చతర్జీ రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంలో ఇవాళ ఢిల్లీలో ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ వందే మాతర ఉత్సవాలను ప్రారంభించారు ఏడాది కాలం పాటు వందే గీతం వేడుకలు నిర్వహించాలని పిలుపునిచ్చిన విషయం విదితమే ఇక ఈ క్రమంలో శుక్రవారం భీమినిపట్నం పోలీస్ స్టేషన్ వెలుగు కార్యాలయం కేజీబీపీ పాఠశాలలు ప్రభుత్వ కార్యాలయాలలో ఈ వందే మాతృ గేయాన్ని సామూహికంగా ఆల్పించారు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులు వందే మాత్రం గీతం యొక్క ప్రాశస్త్యాన్ని గీత నేపథ్యాన్ని వివరించారు విద్యార్థులు దేశభక్తి భావాలు కలిగి ఉండాలన్నారు ఔన్నత్యం కాపాడాలని తెలియజేశారు వందే మాత్రం అనేది దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవం నింపే అద్భుతమైన ప్రార్థనా గీతం అన్నారు జాతీయ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిందన్నారు దీనిని రచించిన బకిన్ చంద్ర జీవిత విశేషాలను ప్రస్తావించారు అదేవిధంగా ఆయన రచించిన ఆనందంఠ నవల గురించి తెలియజేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమంలో నూట ఇరవై ఏడవ ఎపిసోడ్ లో నూట యాభై సంవత్సరాలు వందే మాత్రం గొప్పతనాన్ని తెలియజేశారన్నారు ఆలాపన చేయాలన్న బీజం మన్ కీ బాత్ లో ప్రసంగం నుంచి వచ్చిందని తెలియజేశారు విద్యార్థులకు ప్రేరణాత్మక ఉపన్యాసం చేశారు ఈ కార్యక్రమాలను వెలుగు ప్రాజెక్ట్ డైరెక్టర్ బి లక్ష్మీపతి సిపిఎం కే సత్యం నాయుడు శ్రీ ఏజీఎం శ్రీనుబాబు ఏపీఎం డి మల్లయ్య ఎవ్ఎం నాగభూషణం ట్రేనియస్లు వి దివ్య హెచ్ హెచ్ శకుంతల ఇన్ఛార్జీ ఉపాధ్యాయులు శుభకర్తో పాటు ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈ కార్యక్రమంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేసి మిఠాయిలు పంపిణీ చేశారు ఈ లక్ష్మీపతి అని నేను పాజిండియా డిఆర్డిఏ వెలుగు విశాఖపట్నం జిల్లా ఈరోజు మన గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునేరకు వందే మాత్ర గీతం నూట యాభై సంవత్సరాల సందర్భంగా దేశ ప్రజలందరూ కూడా సంవత్సరం పాటు ఏడాది పాటు ఈ ఉత్సవాలు వందే మాత్ర గీతం అనేటువంటి దాన్ని ప్రజల్లో దేశభక్తిని పెంపొందించుకోవడానికి అలాగే దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఆ రోజు అమరవీరులతో త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి భావి భారత పౌరులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉంటూ దేశభక్తిని పెంపొందిసుకుని దేశ అభివృద్ధికి పాటుపడడానికి నిరంతరము అన్ అందర భారత ప్రజలందరూ కూడా ఈ అంశం ముందుకు వెళ్ళడానికి కోసం పిలుపునిచ్చారు అందులో భాగంగా ఈరోజు మన విశాఖపట్నం జిల్లాలోని భీమిలి మండలంలో ఉన్నటువంటి తెలుగు కార్యాలయంలో మా సిబ్బంది అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని వందే మాత్రం తన ఆర్థిక చేస్తుంది అలాగే ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ వందేమాతరి గీత నార్పేణలతో పాటు దేశ స్వాధనం కోసం ఆ రోజు అమరవీరు ఆర్పించినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ నిరంతర దేశాభివృద్ధితో కూడా అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ